హాయ్ అండి, welcome to my channel. ఏంటి చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా! కూరగాయలు అవి రెండు ఇవి రెండు ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. కనీసం కొత్తిమీర, కరివేపాకు కూడా లేదు అని అనుకున్నప్పుడు, డిసైడ్ అయిపోయినప్పుడు ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. దానికి తగ్గట్టు ఇది చలికాలం, ఏదన్నా వేడివేడిగా స్పైసీ స్పైసీగా తినాలి అనిపించే కాలం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని, బిర్యానీ దినుసులు వేసుకొని, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, 4 చిక్కుడుకాయలు, 2 బంగాళదుంపలు, 2 టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయిందాక వేయించుకొని, దాని తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని, ఒక కప్పు పెరుగు ఉంటే ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు. బిర్యానీలా ఉండాలి అనుకుంటే పెరుగు ఖచ్చితంగా వాడాల్సిందే. వేసిన తర్వాత లైట్గా ఆయిల్ పైకి వస్తున్నప్పుడు కారం, ఇంకా దీంట్లో ధనియాలు, గరం మసాలా అవి ఏదైనా మీ ఇష్టం అండి. నేనైతే లైట్గా అసలు సింపుల్గా చేశానండి. సోయా చంక్స్ అలాంటివి ఏవీ వాడలేదు. నా వెజిటేబుల్స్ కొంచెం ఉడికిన తర్వాత 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ అండి. అంతేనండి. మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకొని కలుపుకోవటమే. కుదిరితే గ్యాస్ మీద వండుకోవాలి, లేదంటే రైస్ కుక్కర్లో పెట్టుకోవచ్చు. సాల్ట్ అయితే ఫస్ట్ వేసిన దాంతో సరిపోతే ఏమీ లేదు, సరిపోదు అనుకుంటే వాటర్లో కలిపి వేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ బిర్యానీ రెడీ. ఇలా చేసుకొని తినండి 2 రోజులకోసారి, టేస్ట్ చాలా బాగుంటుంది.